హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. చికెన్ కూర ఒక్కసారి ఇలా చేసుకున్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారనమాట. వాళ్ళ కోసమైతే నేను ఇక్కడ చికెన్ కర్రీని చేస్తున్నానండి. ముందుగా 1 కేజీ పావు చికెన్కి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసేసి ఒక గంట పాటు పక్కన పెట్టి పెట్టేసుకున్నానండి. చుట్టాలు వచ్చారన్నావు, మళ్ళీ గంట పక్కన పెట్టావు అన్నాను అనుకుంటున్నారు కదా. వాళ్ళు వస్తారని నాకు ముందే తెలుసు కాబట్టి గంట పక్కన పెట్టి పెట్టుకున్నానండి. చికెన్కి ఉప్పు కారం పర్ఫెక్ట్గా పట్టి టేస్ట్ బాగా ఉంటుందని. టైం లేకపోతే డైరెక్ట్ కూడా వండేసుకోవచ్చు. ఇప్పుడు ముకుడు పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి, నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. దాంట్లో వోల్ గరం మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా వేగిచ్చి దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నేను ఇక్కడ 3 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే మంచిగా కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ ఉల్లిపాయలతోనే గ్రేవీ బాగా వస్తుంది. ఇవి ఒక 60% వేగిన తర్వాత దీంట్లో ఒక కట్ట మెంతి కూరని నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ సీక్రెట్ ఇంగ్రీడియంట్ లాగా ఈ మెంతి కూర పనిచేస్తుందనమాట. చికెన్ కూరకు అంత రుచిని వస్తుంది. చూసారా, ఇప్పుడు ఇవి 90% వేగిపోయింది. దీంట్లోకి నేను ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసి మంచిగా కలుపుకోవాలండి. చికెన్ వేగితేనే కూరకు రుచి. అందుకని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించేసుకోండి. లో ఫ్లేమ్లో పెడితే నీరు ఎక్కువగా ఊరుతుంది కానీ ఫ్రై కాదండి. అందుకని నేను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించేసుకున్నాను. ఇప్పుడైతే ఈ కూరకు మూత పెట్టేసాను అనమాట. ఒక్కసారి కలిపిన తర్వాత చూసారా ఎంత మంచిగా ఫ్రై అవుతుంది అని. తక్కువ వాటర్ రిలీజ్ అవుతాయన్నమాట ఇలా వేయడం వల్ల. ఇది ఇప్పుడు నూనె అంతా బయటకు తేరింది చూసారా. ఇలా అయిన తర్వాత దీంట్లోకి నేను ఒక పెద్ద టమాటోని కూడా వేసేసుకున్నాను అనమాట. టమాటో మంచిగా వేగిన తర్వాత చూసారా నీరు ఇలా బయటకు వచ్చింది. ఇప్పుడు దీన్ని మంచిగా మూత తీసి వేయించుకోవాలండి. ఇలా వేగడం వల్ల మన మెంతి కూర రుచి అలాగే టమాటో రుచి రెండు కూడా చికెన్ ముక్కకు పట్టి ముక్క మంచిగా ఉడుకుతుంది. అలాగే రుచి కూడా అద్దరిపోతుందనమాట. మూత తీసి వేపడం వల్ల నీరు ఎక్కువగా ఫామ్ కావు, ఆ నీరు కూడా ఎగిరిపోయి మంచిగా గ్రేవీ వస్తుంది. ఇప్పుడు నేను కోడి కూరలాగా చేసుకుంటున్నాను కాబట్టి ఇందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అంటే మనం మా తెలంగాణ వైపు అయితే దీన్ని అంటు పులుసు అంటారండి. ఇలా దీంట్లోకి ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొబ్బరి పొడి వేసేసి ఇంకొక 2 నిమిషాలు మంచిగా కలిపేసి ఇంకొక 5 నిమిషాలు దీన్ని ఉడకనిస్తే చికెన్ కూర చాలా టేస్టీగా రెడీ అయిపోతుందనమాట. చూసారా, వాసనే మా ఇంటి గేట్ వరకు వచ్చిందండి, అంత సూపర్గా వచ్చిందనమాట. ఫైనల్గా అయితే దీంట్లో నేను కొత్తిమీర చల్లేసుకొని దీన్ని సర్వ్ చేసేసానండి.
అందరూ ఎంతమంది చెప్పారో నాకు, అమ్మ ఈరోజు కూర అయితే చాలా బాగా చేసావని మా చుట్టాలందరూ. మీరు కూడా ఒక్కసారి ఈ వేలో ట్రై చేయండి, కూర అయితే అద్దరిపోతుంది. మీకు కూడా అందరూ చెప్తుంటారు రుచి చాలా బాగా వచ్చింది అని. దీన్ని చపాతీలో కానీ నాన్లో కానీ సర్వ్ చేయొచ్చు. ఇంకా కొంచెం గ్రేవీ తక్కువగా కావాలనుకుంటే మీరు తక్కువగా వాటర్ వేసేసుకొని దీన్ని సర్వ్ చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ మీకు ఏం రెసిపీస్ కావాలి అన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్స్ చేసి తెలపండి. ఈ రెసిపీ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks.